దేవస్థానం ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. రేపు మూలా నక్షత్రం సుమారు లక్ష డెబ్బై ఐదు నుంచి రెండు లక్షల మంది భక్తులు వస్తారని అంచనాతో యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేశారు. రేపు విఐపి పాసులు కూడా రద్దు చేయడం జరిగింది. అందరికీ భక్తులకి దర్శనం కలిగించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు మూలా నక్షత్రం రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సుమారు మూడు గంటల సమయంలో అమ్మవారిని కుటుంబ సభ్యులతో, నారా లోకేష్ గారు కుటుంబ సభ్యులతో దర్శించుకుంటారు. రేపు అందరం కూడా స్వీయ నియంత్రణ పాటించాలి. తప్పకుండా పాసులు కూడా రద్దయినాయి కాబట్టి భక్తులందరికీ సౌకర్యంగా ఏర్పాట్లు పూర్తయ్యే విధంగా దేవాదాయ శాఖ ఏర్పాటు చేశారు. సాయంత్రం నాలుగు గంటలకి దేవాదాయ శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రితో సమీక్షా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. రేపు ఏర్పాట్ల గురించి గతంలో కంటే బ్రహ్మాండంగా, గతంలో మనకి కొంచెం లేట్ అయినా మొదటి సంవత్సరం వర్ష వరదల మూలంగా ఇప్పుడు ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు. అందరూ కూడా భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరిదిద్దుకుంటా మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని పూర్తిగా వాడుకుంటా కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టుకుని ఏ నిమిషానికి ఎంతమంది భక్తులు వస్తున్నారు, ఏ కారు పైకి వెళ్తుంది, ఫాస్ట్ ట్యాగ్ ఉన్న కారు, పాస్ ఉన్న కారు, సింగిల్ పాస్ ఉన్న కారు కూడా వెళ్తున్నా రెండోసారి వెళ్తుంటే దాన్ని రెస్ట్రిక్ట్ చేయడం, ఇవన్నీ కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ లో కమిషనర్ గారు, కలెక్టర్ గారు సమీక్షిస్తున్నారు. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులతో ఈ పది పదకొండు రోజులు ఉత్సవాలు బ్రహ్మాండంగా భక్తులకి అన్ని సౌకర్యాలు కలిగే విధంగా ఇక్కడ ఏర్పాట్లు ఉండబోతున్నాయి. వరద కూడా ఒకటి కొంచెం కృష్ణానది కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. స్నానాలు ఆచరించే భక్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుని చక్కగా అమ్మవారి ఆశీస్సులతో తిరిగి ప్రయాణం చేయాలని అందరి భక్తుల్ని కోరుకుంటూ తప్పకుండా రేపు ఏర్పాట్లు వాళ్ళ చైర్మన్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరిగినాయి. రేపు భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఆలయ ప్రవేశం, అంతేకాకుండా అమ్మవారి దర్శనం ఏర్పాట్లు జరుగుతాయని తెలియజేసుకుంటూ అందరికీ అమ్మవారి ఆశీస్సులతో దసరా నవరాత్రి శుభాకాంక్షలు. Thank you. రేపు పొద్దున్న అక్కడే ఉంటా, పొద్దున్నంతా నడుస్తా, నీ దగ్గరికి వచ్చి పాలు అందరికీ ఇస్తా. పోయిన సంవత్సరం మనం పాలు ఇచ్చాం అందరికీ మూలా నక్షత్రం రోజు. మళ్ళీ రేపు మూలా నక్షత్రం రోజు అందరికీ పాలు ఇద్దాం అందరికీ.
సార్ సార్ మన రెడ్ క్రాస్ వికలాంగ్ తెలుసు కదా, సబరం గారి స్టాఫ్.
అవును, ఓకే, thank you అమ్మా. సమరం గారు మనకు అతిథి,
అదే అందుకని ఇక్కడ పెట్టి వికలాంగులందరినీ కూడా ఇక్కడ నుంచి వీల్ చైర్స్ లోని చేతుల్లోని మోసుకుని వెళ్తున్నాం. సార్ పంపిస్తారులేండి సార్.
మీ సేవ ఎప్పుడు మర్చిపోలేము. సరిపోదు
అమ్మా ఐదు నిమిషాలు వదులుతారు, ఐదు నిమిషాలు నైవేద్యం పెడుతున్నారమ్మా.
వదిలే, బాగానే ఉన్నాయి ఏర్పాట్లు.